హాయ్ అండి, నమస్తే. ఇంతకుముందు వీడియోలో డే 1 వ్లాగ్ అయితే షేర్ చేశాను కదా, పాపను కూర్చోపెట్టడం ఇలాంటివన్నీ కూడా. ఇది డే 3 వ్లాగ్ అన్నమాట. డే 1 అనేది ఎంత ట్రెడిషనల్గా జరిగిందో ఈ డే 3 వ్లాగ్ కూడా అంతే ట్రెడిషనల్గా ఉంటుంది. ఈ 7 డేస్ కూడా అన్నీ కూడా మాకు ట్రెడిషనల్గానే జరుగుతాయన్నమాట. డే 3 వచ్చేసరికి అమ్మమ్మ గారు సారి తీసుకురావడం అలాంటివి ఉంటాయన్నమాట. సారితో పాటు దగ్గర రిలేటివ్స్ని కూడా తీసుకొస్తారు. వచ్చిన సారిని అందరికీ పంచిపెట్టడం ఇలాంటివి చాలా తతంగం అయితే ఉంటుంది. థర్డ్ డే ఏ విధంగా జరిగింది అనేది క్లియర్గా వీడియోలోకి అయితే వెళ్ళి చూద్దాం. ఇవన్నీ అమ్మ వాళ్ళ ఇంట్లో వండిన వంటకాలు. సారి పెట్టడం అంటే ఈ విధంగా అన్నీ వండి తీసుకొస్తారు అమ్మమ్మ గారు. సేమ్యా, ఆర్ది, పరమన్నం, గారెలు, పునుకులు, బూర్లు, అలా కొన్ని రకాల వంటకాలు అయితే వండి తీసుకొస్తారు. మా ఆనవాయితీ ప్రకారం పొంగడాలు అనేవి మేము వండుకోవాలి, మిగిలినవన్నీ మాత్రం అమ్మమ్మ గారు తీసుకొస్తారు. బట్ అవి కూడా వండుకోవడం నాకు ఇబ్బంది అన్నట్టుగా అవి కూడా అమ్మే చేసి తీసుకొచ్చేసారు. అలాగే అమ్మమ్మ గారు తెచ్చే సారిలో రాగి పిండితో చేసిన పిట్టు, గుగ్గీలు అనేవి కంపల్సరీ ఉంటాయి. ఇంట్లో వండే వంటకాలన్నీ వండుకుని బయట కొనేవి కొనుక్కుని మా ఇంటికైతే వచ్చారు. ఇంతకుముందు చెప్పా కదా సారితో పాటు రిలేటివ్స్ని కూడా తీసుకొస్తారు అని. అలాగే మా అమ్మగారు కూడా ఒక 50-60 మెంబర్స్ వరకు మా రిలేటివ్స్ని అయితే సారితో పాటు తీసుకొచ్చారు. ఫస్ట్ ఫ్రూట్స్ తీసుకురావాలి కాబట్టి ఫ్రూట్స్ పట్టుకుని వస్తున్నారు. ఇవి మేబీ వస్తూ దారిలో కొన్నట్టున్నారు, సో కవర్స్తోనే ఉండిపోయాయి. ఇక్కడికి వచ్చిన తర్వాత మా చెల్లి, మా పిన్ని వీళ్ళైతే వాటిని అరేంజ్ చేస్తున్నారు. సారీ అంటే ఇంట్లో వండిన వంటకాలతో పాటు ఈ విధంగా ఫ్రూట్స్, ఫ్లవర్స్, అలాగే బట్టల కోసం బట్టలు తీసుకొస్తారు యాక్చువల్గా. బట్ ఇక్కడైతే మా మదర్ అమౌంట్ ఇచ్చేస్తున్నారు, అంటే తర్వాత కొనుక్కుందాం అన్నట్టుగా. నెక్స్ట్ వచ్చేసి సారుతో తీసుకురావడం అంటే మా మదరే వాళ్ళందరినీ తీసుకురావాలన్నమాట. సో మా కార్సే ఇటు అటు తిరుగుతూ ఉన్నాయి. కొంతమంది మెయిన్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఫస్ట్ వచ్చారు, ఇంకా మిగిలిన వాళ్ళు వస్తూ ఉన్నారనమాట. ఇది స్టార్టింగ్ ఆఫ్ the day వాళ్ళు వచ్చిన వెంటనే ఇంకా వచ్చేవాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. ఇకపోతే ఐటమ్స్ ఉంటాయి కదా వండినవి, అవి కూడా వాళ్ళే తీసుకొస్తున్నారు. మా అమ్మ అండ్ మా వదిన వాళ్ళ అమ్మ తను. బిందెలు బరువుగా ఉంటాయి కాబట్టి ఇద్దరు కలిపి తీసుకొస్తున్నారు. అలాగే ఇలా సారి పెట్టేటప్పుడు ఆ బిందెలకి పసుపు క్లాత్తో కట్టి తీసుకొస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అవన్నీ కూడా తీస్తున్నారు అనమాట క్లాత్స్. ఇక్కడ ఏంటంటే మా అమ్మ వాళ్ళు పెట్టిన సారి కాకుండా మా రిలేటివ్స్ అందరూ కూడా ఏవో ఒకటి తీసుకొస్తూ ఉంటారు. మ్యాక్సిమం అందరూ చాలా మంది వండినవే తీసుకొచ్చారు. అలాగే బయట కొనే స్వీట్స్ కొంతమంది తీసుకొచ్చారు. నిజానికి పల్లెటూరు ట్రెడిషన్స్ అనేవి ఎంత బాగుంటాయంటే, ఇలా పెట్టడం కోసం కొంతమంది తక్కుడు లడ్డూలు ప్రిపేర్ చేశారు. అలాగే గోరుమిటులు ఇవన్నీ కూడా సొంతంగా వాళ్ళ ఇంట్లో తయారు చేసినవి తీసుకొచ్చారు. అంటే మా మదర్ కూడా వాళ్ళందరికీ అలాగే పెడతారు, సో వాళ్ళందరూ కూడా అలానే తీసుకొచ్చారు. మొత్తం ఐటమ్స్ అన్నీ అందరూ తెచ్చినవి తీయటానికి వీడియో అయితే నాకు అవ్వలేదు, అంటే కొంచెం బిజీ బిజీగా ఉంటాం కదా. వీలైనంత వరకు తీసిన వీడియోలో మాత్రం కొన్ని కొన్ని కనిపిస్తున్నాయి ఇంకా. బట్ చాలా స్వీట్స్ అయితే మాత్రం మిస్ అయిపోయాయి, అంటే వీడియోస్ తీయడం మిస్ అయిందనమాట. స్టార్టింగ్ మా అమ్మ వాళ్ళు తెచ్చిన వాటితో పాటు కొంతమంది ఉంటాయి కదా, అవి మాత్రమే వీడియో తీశాను. మొత్తం స్వీట్స్ అన్నీ వచ్చేటప్పటికి మా హాల్ సగం అయితే నిండిపోయింది. పెద్ద హాల్, అన్ని స్వీట్స్ వచ్చాయి. వాటిని పంచిపెట్టడానికి కూడా అంతే పని అవుతుంది. అమ్మ వాళ్ళ ఇంట్లో వండిన వంటకాల్ని అక్కడ తీసిన వీడియోలో అది మా మదర్ కానీ వదిన కానీ తీసుంటారు. సో వీడియోలో అంత క్లియర్గా లేవు ఐటమ్స్ అనేవి, ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నాయి కదా. పెద్ద కళాగిన్నెతో ఉన్నవి బూరెలు, అవి బిందెలతో ఉన్నవి గారెలు, బూరెలు, పునుకులు అండ్ ఎవ్రీథింగ్ కాబిళ్ళు లెక్కలుగా తీసుకొచ్చారు అన్నీ కూడా. ఇప్పుడు కొంచెం తక్కువ మంది ఉన్నారు కాబట్టి ఈ విధంగా చిన్న చిన్న వీడియోస్ అయితే తీశాను, కొన్ని స్వీట్స్ మటుకు. బట్ అందరూ వచ్చిన తర్వాత హాల్ అయితే మాత్రం సగం స్వీట్స్తోనే నిండిపోయింది. అప్పుడు వీడియో తీయడానికి అవ్వలేదు, ఎందుకంటే బిజీగా ఉంటాం కదా వాళ్ళతో పాటు. నిజానికి ఇప్పుడు అనుకుంటున్నా అనమాట, అవన్నీ వీడియోస్ ఉంటే చాలా బాగుండు అని. బట్ ఏం చేస్తాం, ఇంతవరకు మాత్రమే వీడియోస్ అయితే ఉన్నాయి. అలాగే ఈ థర్డ్ డే అయిన తర్వాత కూడా మాకు కంటిన్యూగా స్వీట్స్ వస్తూనే ఉన్నాయి. బట్ అన్ని వీడియోస్ ఫొటోస్ తీయలేం కదా, తీయలేదు. కొన్ని కొన్ని వాళ్ళు వీళ్ళు తీసిన క్లిప్స్ అవి ఇవి ఉంటే వాటితోనే ఈ విధంగా వీడియో అయితే చేస్తున్నాను. చివరి క్యాన్లో కనిపిస్తున్నాయి కదా, అవి తక్కుడు లడ్డూలు. అవి ఒక అత్త చేసి తీసుకొచ్చారు ఇంట్లో ఓన్గా. ఇవన్నీ కొనేసి తీసుకొస్తే పెద్దగా మనకేం అనిపించదు, జస్ట్ మనం మనీ ఇచ్చేస్తే అవి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. బట్ సొంతంగా ప్రిపేర్ చేయడం అనేది చాలా కష్టం కదా. దట్టు తక్కుడు లడ్డూలు లాంటివి ప్రిపేర్ చేయడం అంటే చాలా పెద్ద పని అవుతుంది. బట్ అవన్నీ కూడా ప్రిపేర్ చేసి చాలా మంది ఓన్గా ప్రిపేర్ చేసి తీసుకొచ్చారు. నెక్స్ట్ అమ్మ వాళ్ళ ఇంట్లో చేసిన వంటకాలు కూడా అన్నీ కూడా అమ్మే ప్రిపేర్ చేశారు. అంటే మా పిన్నులు మిగిలిన వాళ్ళందరూ కూడా హెల్ప్ చేస్తారు మాకు. అమ్మమ్మ గారు సార్ తీసుకొచ్చిన తర్వాత మా స్ట్రీట్లో వాళ్ళని నైబర్స్ని చూడటానికి అయితే పిలుస్తాం, సార్ చూడటం కోసం. ఇక్కడ పిల్లలు వచ్చిన వాటిని కౌంటింగ్ కూడా చేసేస్తున్నట్టున్నారు. ఈ జాంగ్రీలు వచ్చేసరికి మా పెద్దక్క తీసుకొచ్చింది. అలా ప్రతి ఒక్కరు కూడా బోలెడన్ని స్వీట్స్ అయితే తీసుకొచ్చారు. ఇండివిజువల్గా వాళ్ళు వీళ్ళు అని చెప్పలేకపోతున్నాను, అందరు కూడా కష్టపడి చాలా ఐటమ్స్ అయితే చేసి తీసుకొచ్చారు. స్వీట్స్ అనేవి డీటెయిల్గా తీయడం ఇక్కడ వరకు అయింది. తర్వాత కూడా చాలా స్వీట్స్ వచ్చాయి. ఇంకా మా అత్తలు అండ్ మిగిలిన వాళ్ళు తీసుకొచ్చినవి తర్వాత ఉన్నాయి. బట్ అక్కడ ఇంకా వీడియోస్ అనేవి తీయడం అవ్వలేదు. ఇప్పటికే చాలా మంది క్రౌడ్ అయితే వచ్చేసారు కదా, I mean నా చుట్టాలందరూ. ఇంకా తర్వాత మిగిలిన వాళ్ళు వచ్చి తీసుకొచ్చారు. బట్ అవన్నీ వీడియోస్ అయితే తీయలేదు, ఇంకా బిజీగా ఉంటాం కదా భోజనాలు ఆ పనుల్లో. ఇక్కడ మా దర్శిబాబు గెట్టింగ్ రెడీ అనుకుంటా, మా వదిన రెడీ చేస్తుంది. ఈ వీడియోస్ ఏవి కూడా నేను తీసినవి అయితే కాదు, మా హస్బెండ్ తీశారు కొన్ని వీడియోస్, అలాగే మా రిలేటివ్స్ తీసిన వీడియోస్. వాటిని ఇప్పుడు ఫ్రీ అయ్యాక అన్నీ ఎడిట్ చేసి పోస్ట్ చేస్తున్నాను. అకేషన్ వచ్చిందంటే చాలు యూట్యూబర్స్ అనే కాకుండా నార్మల్ పీపుల్ కూడా ఈ విధంగా పిక్స్ వీడియోస్ కంపల్సరీగా తీస్తున్నారు. అలా తీసినవే కొన్ని కొన్ని వీడియోస్ అయితే. సో అన్నీ మిక్స్ చేసి ఈ విధంగా వీడియో అయితే చేశాను. నెక్స్ట్ వచ్చిన వాళ్ళకి డ్రింక్స్ ఇవ్వడం ఇవన్నీ కూడా వాళ్ళే వచ్చారు, వాళ్ళే చేసేసుకుంటున్నారు. Because ఎందుకంటే నేను అన్నీ అందరికీ చేయలేను కదా, మా అత్తయ్య గారు నేనే ఉంటాం మా ఇంట్లో ఆడవాళ్ళం అనేది. సో వచ్చిన వాళ్ళే మా పిన్ని మా చెల్లి వాళ్ళే వచ్చిన వాళ్ళందరికీ కూడా డ్రింక్స్ అవన్నీ ఇస్తూ ఉన్నారనమాట. ఏదో అవుటర్స్ లాగా కూర్చోవడం ఇలాంటివి ఉండవు మాకు.
సొంత పనిలాగే ప్రతి ఒక్కరు కూడా చక్కబెట్టేస్తారు. ఏదో స్టార్టింగ్ కొద్దిగా వీడియోస్ తీద్దాం అన్నట్టుగా నేనైతే ట్రై చేశాను, బట్ అవ్వలేదు. మొత్తం చుట్టాలు అందరూ వచ్చిన తర్వాత నేను వీడియోస్ తీస్తూ కూర్చుంటే బాగోదు కదా, సో ఆపేసాను. మొత్తానికి చుట్టాలు అందరూ వచ్చిన తర్వాత ఒక ఫెస్టివ్ అట్మాస్ఫియర్ అయితే వచ్చేసింది మా ఇంట్లో. డే 1 కూడా ఇట్లానే ఉంది. అప్పుడు కూడా చాలా మంది వచ్చారు కదా ఆ ఊరు నుంచి. సో డే 1 ఎలా ఉందో డే 3 కూడా అంతకంటే ఎక్కువ మంది అన్నమాట. ఇప్పుడు ఇక్కడ గోర్మిటీలు కనిపిస్తున్నాయి కదా, అవి వచ్చేసి మా వదిన వాళ్ళ అక్క చేసి తీసుకొచ్చారు. ఇలా నాకు ఓన్గా ఇంట్లో చేసి తీసుకురావడం అనేది మాత్రం చాలా చెప్పలేను, చాలా హ్యాపీ అనిపించింది. నెక్స్ట్ అమ్మమ్మ గారు తెచ్చిన అన్ని ఐటమ్స్ వచ్చిన తర్వాత, అంటే రిలేటివ్స్ కూడా వచ్చేసిన తర్వాత మోక్షికి మూకిట్లో పెడుతున్నారు. అంటే తెచ్చిన ఐటమ్స్ అన్నీ కూడా మూకిట్లో పెడతారు. ఫస్ట్ అమ్మమ్మ గారు పెట్టిన తర్వాతే మిగిలిన వాళ్ళవి పెడతారనమాట. ఇక్కడ అమ్మ తీసుకొచ్చినవన్నీ కూడా పెడుతున్నారు. అలాగే చుట్టాలు తీసుకొచ్చినవి కూడా, అంటే కొన్ని ఐటమ్స్గా ఏదో వేస్తున్నారు, 9 వెరైటీస్ అలా వేస్తున్నట్టున్నారు. 5 రకాలు 9 రకాలు అలా ఏదో కాన్సెప్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ 9 వెరైటీలు అలా వేస్తున్నట్టున్నారు. అంటే ప్రతిదీ కూడా 5 5 చొప్పున వేయాలి, అంటే ఒక వెరైటీకి వచ్చి 5 5 వేసి వేస్తున్నారు. అంటే వీటిని మళ్ళీ పంచిపెడుతుంది మోక్షి, అందరికి ఇస్తుంది అనమాట. ఎవరు ఏ స్వీట్స్ తీసుకొచ్చినా ఇలా మోక్షికి మూకిట్లో ఆకు వేసి పెట్టి అందరికీ పంచిపెట్టిస్తారనమాట. థర్డ్ డే అనే కాదు, మిగిలిన డేస్ కూడా ఇదే ఫాలో అవుతాం. బట్ అన్ని డేస్ వీడియోస్ అయితే తీయడం అవ్వలేదు నాకు. ఈ 7 డేస్ కూడా మేము మొత్తం స్వీట్స్ తోటి చుట్టాలతోటి చాలా బిజీ బిజీగా అయితే ఉన్నాం. ఓన్లీ సెకండ్ డే మాత్రమే ఖాళీగా ఉన్నాం అనమాట మా ఇంట్లో. నేను, మా అత్తయ్య గారు అండ్ ఆ రోజు మా సిస్టర్ అండ్ మా వదిన మాత్రమే వచ్చారు. డే 2 ఒక్కరోజే కాస్త ఖాళీ ఉన్నాం, మిగిలిన రోజులన్నీ రిలేటివ్స్, అంటే మొత్తం భోజనాలు అన్నీ కూడా మా ఇంట్లోనే అరేంజ్ చేసాం అనమాట. కొంచెం సందడిగా ఉంటుంది కదా అన్నట్టుగా నేను అమ్మ వాళ్ళని అలాగే పిన్నుల్ని అందరినీ కూడా ఈ 7 డేస్ ఇక్కడే ఉండమన్నాను. సెకండ్ డే అయితే ఎవరు రాలేదు, థర్డ్ డే నుంచి అందరూ అందుకున్నారు. బట్ ఏ వీడియోస్ అయితే మాత్రం తీయలేకపోయారు. ఇన్ని వెరైటీస్ వేయడానికి మూకిట్లో పెట్టిన ఆకు అయితే సరిపోవట్లేదు కదా, సో పెద్ద ఆకు వేస్తున్నారు దాంట్లో పెట్టడం కోసం. మొత్తం మోక్షి మూకిట్లో 9 వెరైటీలు అయితే వేశారు స్వీట్స్. అంటే అమ్మ వాళ్ళు తెచ్చిన వాటితో పాటు రిలేటివ్స్ తెచ్చినవి ఉంటాయి కదా, అన్ని కలిపి 9 వెరైటీలు అయితే వేశారు. అన్ని రకాలను మా అత్తయ్య గారు అందిస్తుంటే అమ్మ అయితే పాప మూకిట్లో పెడుతున్నారు.
మూకుడు ఖాళీ చేయడం కోసం కొన్ని స్వీట్స్ పక్కన పెడుతున్నట్టున్నారు ఇక్కడ. మెయిన్ చెప్పాను కదా, అమ్మమ్మ గారు తెచ్చిన వాటిలో రాగి పిట్టు అండ్ గుగ్గీలు మెయిన్. వాటిని కంపల్సరిగా మూకిట్లో వేస్తారు. ఇక్కడ క్లియర్గా అయితే చూపించడానికి అవ్వట్లేదు, ఇంతకు ముందు చూపించాను కదా రాగిపిట్టు గుగ్గీలని, వాటిని వేస్తున్నారు. ఇప్పుడు ఈ స్వీట్స్ అన్నిటిని కూడా మోక్షి ఇవ్వాలన్నమాట. ఫస్ట్ చిన్నపిల్లలకి ఇస్తారు, తర్వాత పెద్దవాళ్ళకి. అది కూడా మగపిల్లలకి ఫస్ట్, తర్వాత ఆడపిల్లలకి ఇవ్వడం, తర్వాత పెద్దవాళ్ళకి ఇస్తారు. అంటే మగవాళ్ళు ఎక్కువ ఆడవాళ్ళు తక్కువ అని కాదు, జస్ట్ ఏంటో ముందు ట్రెడిషన్స్ అలా ఉన్నాయి, సో అదే ఫాలో అవుతున్నారు. బాయ్స్కి ముందిచ్చి తర్వాత ఒక బాయ్కి ముందిచ్చి తర్వాత గర్ల్స్కి ఒక 5 మెంబర్స్ వరకు, అంటే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వచ్చు అనమాట. ఇక్కడ ఫన్నీ థింగ్ ఏంటంటే వాళ్ళకి చిన్నపిల్లలు కదా, వాళ్ళకి కావాల్సిన ఐటమ్ వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు అనమాట. ఒకటి ఇస్తుంటే మోక్షి అది కాదు ఇది, అది కాదు ఇది అనేది సంథింగ్ చెప్తున్నారు వీళ్ళందరూ కూడా. మా దర్శక్ గడికి అయితే ఇంకా సెలెక్ట్ చేసుకోవడం తెలియదు కాబట్టి ఏది ఇస్తే అదే తీసేసుకున్నాడు. ఇక్కడ చూసారా, ఈ పాప ఒకటి ఇస్తుంటే అది కాదు వేరేది అని ఏదో చెప్తుంది. ఇవన్నీ క్లిప్స్ కావాలని ఉంచాను, వీడియో లెందీగా ఉంది, బట్ అన్ని మెమరీస్ అనేవి సేవ్ చేసుకోవడం కోసం నేను ఉంచాను. మా బన్ను అయితే అస్సలు స్వీట్స్ తీసుకోవడానికి కానీ ఇలాంటి వాటికి అసలు రాడు, చాలా బతిమాలతో వచ్చాడనమాట. ఈ పిల్లలందరూ కూడా ఎవ్వరు అవుటర్స్ అయితే కాదు, అందరూ మా వాళ్ళే, అంటే నా కజిన్స్ కూతుర్లు కొడుకులు. వీడియో కొంచెం లెందీగా అయినప్పటికీ పిల్లలు తీసుకున్నవి అలాగే పెద్దవాళ్ళు తీసుకున్నవి ఏ క్లిప్స్ కూడా డిలీట్ చేయాలనిపించలేదు. సో కొంచెం స్పీడ్ పెట్టేసి వీడియో అయితే మాత్రం ఉంచేశాను. ఇక్కడ మా హనీ పాప దానికి ఇచ్చింది ఏదో వద్దంట, వేరేది కావాలని ఏదో ఆప్షన్ ఏదో అడుగుతుంది. తినొచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ మనవరాలు అనమాట ఈ పాప, దానికి గోర్బిట్టి కావాలట. ఇలాంటివన్నీ కూడా చాలా బాగుంటాయి సరదాగా. నెక్స్ట్ పిల్లలందరికీ ఇచ్చిన తర్వాత ఇప్పుడు పెద్దవాళ్ళని తీసుకోమంటున్నారు. పెద్దవాళ్ళకి వచ్చేసి స్వీట్స్తో పాటు రాగి పిట్టు ఉంది కదా, అది గుగ్గిలు రెండు కలిపిస్తుంది. 5గురికి 9 మందికి అని కాకుండా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మోక్షి చేత ఇలా స్వీట్స్ అయితే ఇప్పించారు. మా అత్తయ్య గారు పెద్దమ్మ వీళ్ళందరూ కూడా మోక్షి ఏదిస్తే అది తీసుకుని వెళ్ళిపోయారు. బట్ ఇక్కడ మా పిన్ని అయితే మాత్రం తనకి ఏది కావాలో అదే స్పెసిఫిక్గా అడుగుతుంది, బొబ్బట్టు ఏదో కావాలంట.
వీడియో ట్రిమ్ చేయకుండా ప్రతి క్లిప్పు పెట్టాను. వీడియో లెందీగా ఉందని అయితే మాత్రం తిట్టుకోవద్దు. ఎవ్రీథింగ్ మెమరీ ఉండాలనే నేను ప్రతిదీ కూడా వీడియో అయితే ఉంచాను. మోక్షి చేత అందరికి ఇప్పించిన తర్వాత తను తినే ఐటమ్స్ ఏవో తనకు పెడుతున్నారు. చెప్పా కదా ముందే అన్ని స్వీట్స్ వీడియోస్ అయితే తీయలేకపోయానని. తను లేట్గా వచ్చింది మా అక్క, మా మావయ్య వైఫ్ అన్నమాట. తను తెచ్చిన స్వీట్స్ నాకు చూపిస్తుంది, బట్ ఆ స్వీట్స్ ఏమి కూడా వీడియోలో అయితే లేవు. నెక్స్ట్ లంచ్ వచ్చేసరికి బయట నుండి ఆర్డర్ ఇచ్చేసాం. ఇంట్లో ప్రిపేర్ చేయడం అనేది కష్టం కాబట్టి బయటే ఆర్డర్ ఇచ్చేసాం. అంటే ఇది కార్తీక మాసంలో జరిగింది, సో వెజ్ మెనూ అంతా కూడా బయట ఆర్డర్ ఇచ్చేసాం. బట్ నాలాంటి చికెన్ లవర్స్ కోసం చికెన్ అయితే ఇంట్లోనే తయారు చేసాం. చికెన్ కర్రీ ఒకటి వీడియో తీయడానికి అవ్వలేదు. ఇక్కడ బయట నుంచి వచ్చిన లంచ్ మెనూ మాత్రం వీడియో తీశాను. లంచ్ వడ్డించడం అన్నీ ఎవ్రీథింగ్ వాళ్ళే చూసుకున్నారు. ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ, మా చెల్లి అండ్ మా మావయ్య గారు అబ్బాయి తను, వీళ్ళే వడ్డిస్తున్నారు మొత్తం అందరికీ కూడా. కొంతమంది అయితే లంచ్ చేస్తున్నారు, మిగిలిన వాళ్ళు తెచ్చిన ఐటమ్స్ ఉన్నాయి కదా ఇవన్నీ పంచిపెట్టాలి కాబట్టి ప్యాకింగ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఇచ్చేయడానికి, అలాగే మిగిలిన రిలేటివ్స్ కూడా వాళ్ళతో పాటు పంపించడానికి ప్యాకింగ్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. అమ్మ వాళ్ళది విలేజ్ కాబట్టి రిలేటివ్స్ అందరూ అక్కడే ఉంటారు. సో పంచిపెట్టడానికి జనాలు కూడా ఎక్కువే అన్నమాట. వచ్చిన వాళ్ళతోనే ఇవ్వాల్సిన వాళ్ళందరికీ కూడా మ్యాక్సిమం ఇచ్చి పంపించేసాం. అలాగే మా స్ట్రీట్లో వాళ్ళందరికీ కూడా నైబర్స్తో పంచిపెట్టించేసాం. ఇక మా అత్తయ్య గారి తరపు రిలేటివ్స్ చిన్న తెలుగు వీళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే మా అత్తయ్య గారు తీసుకెళ్ళి ఇచ్చేసారు. చెప్పే కదా మా వాళ్ళు అన్నీ సొంత పనిలో చక్కబెట్టేస్తాను. ఇక్కడ వచ్చిన వాళ్ళే వాళ్ళే ప్యాకింగ్లో అన్నిట్లో కూడా హెల్ప్ చేస్తున్నారు. మొత్తానికి ప్యాకింగ్స్ అయితే మాత్రం జరిగిపోయినాయి.
మొత్తానికి మూడో రోజు అనేది ఫెస్టివ్ అట్మాస్ఫియర్తో చాలా బాగా జరిగింది. సారి తీసుకొచ్చేటప్పటి నుంచి పంచిపెట్టేంత వరకు మొత్తం అంతా, అంటే మధ్య మధ్యలో కొన్ని కొన్ని మిస్ అయినప్పటికీ క్లియర్గా అయితే చూపించాను కదా. మా విలేజ్ ట్రెడిషన్స్ అయితే ఇలానే ఉంటాయి. సిటీస్ వాళ్ళకి మేబీ ఇవి అసలు తెలియనే తెలియవు అనుకుంటున్నాను. థర్డ్ డే అయిపోయిన తర్వాత కూడా చాలామంది రిలేటివ్స్ వచ్చి స్వీట్స్ తేవడం ఇవన్నీ కూడా చాలా జరిగినాయి. బట్ ఏమాత్రం ఆ స్వీట్స్ అవి వీడియోస్ అయితే తీయలేకపోయాను. కొన్ని కొన్ని క్లిప్స్ అయితే ఉన్నాయి, అవి ఇంకొక వీడియోలో పోస్ట్ చేస్తాను నెక్స్ట్ వీడియో. సెవెంత్ డే వరకు మ్యాక్సిమం నా దగ్గర ఉన్న వీడియోస్ అన్నీ అయితే మాత్రం షేర్ చేయాలనుకుంటున్నాను. దీనికి ముందు వీడియో అనేది మోక్షిని కూర్చోపెట్టడం ఇవన్నీ ఉంటాయన్నమాట. ఆ వీడియో చూడాలి అనుకున్న వాళ్ళకి డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాచ్ చేయండి. Just village traditional family vlog అంతే. విలేజ్ ట్రెడిషన్స్ ఎలా ఉంటాయి అవన్నీ కూడా క్లియర్గా అయితే ఉంటుంది ఆ వీడియోలో కూడా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాచ్ చేయండి. ఇలాంటి ట్రెడిషన్స్ అన్ని ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకొక చిన్న క్వశ్చన్ అయితే అడుగుతాను. నా వీడియోస్ రెగ్యులర్గా వాచ్ చేసే వాళ్ళైతే ఈజీగా చెప్పేస్తారు. ఈ వీడియో అంతట్లో, I mean ఈ వీడియో అండ్ ముందు వీడియోలో ఇద్దరు రెగ్యులర్గా వీడియోస్లో కనిపించే పర్సన్స్ అయితే మిస్ అయ్యారు. వాళ్ళెవరో గెస్ చేసి కామెంట్ చేయండి. రెగ్యులర్గా నా వీడియోస్ చూసే వాళ్ళైతే ఈజీగా చెప్పేస్తారు. ట్రై చేయండి. కరెక్ట్గా చెప్పిన వాళ్ళకి గిఫ్ట్ కూడా ఉంది, ట్రై చేయండి. ఈ థర్డ్ డే అమ్మమ్మ గారి సారీ వ్లాగ్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much for watching.